సరైన భక్తి, ఆత్మీయత లేని బతుకు ఎందుకు? ఈరోజు ఈ మెట్టులోనికి మనం రావటానికి ముందు మనం ఏం చేసుకోవాలని చెప్తున్నాను నేను? త్యాగానికి సిద్ధపడాలి, తెగించడానికి సిద్ధపడాలి, మనం ప్రతిష్ఠితులం కావాలి. ఏం కావాలి మనం? ఎస్, మనల్ని మనం ప్రతిష్ఠ చేసుకోవాలి, తెగించాలి. రోడ్డు పక్కన భిక్షం అడుక్కుంటున్నాడు కళ్ళు లేనోడు. జనసమూహం గుంపులు గుంపులుగా పోతా ఉన్నారు రోడ్డు మీద. కళ్ళు లేని వాళ్ళకి చెవులేగా పనిచేసేదే. ఎప్పుడు ఇంతమంది గుంపు రోడ్డు మీద పోవటం నేను చూడలేదు బాబు. అయ్యో అయ్యా, ఏందయ్యా ఇంతమంది గుంపులు గుంపులు వెళ్తున్నారు, ఏం జరుగుతుందయ్యా, ఎవరు పోతున్నారు? వాళ్ళలో ఒకడు అన్నాడు, నీకు తెలీదా, నజరేయుడగు యేసు ఈ మార్గాన పోతున్నాడు. యేసు ప్రభువా? ఇప్పుడు నా ముందు పోయింది యేసువా, యేసు ప్రభువా అని నిశ్చేష్టుడైపోయి, అయ్యా ఎంత దూరం పోయి ఉంటాడు అని అడిగాడు. దాటిపోయాడు, చాలా దూరమే పోయాడు, నీకు అందడు. వేశాడు కేక, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా యేసు, యేసు నన్ను కరుణించయ్యా, నీకోసమే నేనున్నాను, ఏ ఆశ లేదు,
నీకోసమే నేనున్నాను. ఏ ఆశ లేదు, ఏ ఆశ లేదు, నాకు వేరే నిరీక్షణ లేదు.
ఇంకా నాకు వేరే నిరీక్షణ లేదు, అంధకారం అయిపోయిన నా జీవితాన్ని ఏనాటికైనా నువ్వు వస్తావు, వెలిగిస్తావని ఎదురు చూస్తా ఉన్నాను.
అంధకారం అయిపోయిన నా జీవితాన్ని ఏనాటికైనా నువ్వు వస్తావు, వెలిగిస్తావని ఎదురు చూస్తా ఉన్నా.
నా దాకా వచ్చి దాటిపోతున్నావా?
దాకా వచ్చి దాటిపోతున్నావా?
ఈ గుడ్డోడు నీ కనపడలేదా?
నీ కనపడలేదా?
ఈ బలహీనుడు నీ కనపడలేదా?
నీ కనపడలేదా?
ఈ అవమానాల్లో బతికేవాడు, ఈ దరిద్రుడు, ఈ దీనుడు నీ కనపడలేదా?
అవమానాల్లో బతికేవాడు ఈ దరిద్రుడు, దీనుడు నీ కనపడలేదు.
నా దాకా వచ్చి నన్ను దాటిపోతావా ప్రభు?
దాకా వచ్చి నన్ను దాటిపోతావా?
వేసాడు, కేకలేస్తా ఉన్నాడు.
కేకలేస్తావు,
కేకలేస్తా ఉంటే కొంతమంది వచ్చారు.
కేకలేస్తా ఉంటే కొంతమంది వచ్చారు.
కొంతమంది వచ్చి, రేయ్ గుడ్డోడా, నోరుమై, ఆపురా నీ అరుపులో, అయ్యా ఆయనకి వినపడవు, చాలా దూరం వెళ్ళాడు, నోరుమై ఆపో అని కేకలేస్తున్నారు వీళ్ళు ఆడి మీద. వాడేం చేశాడో తెలుసా? అడుక్కునే వాళ్ళు మనం గెదింతే లోపడతారు, ఎందుకంటే మనం భిక్షం ఏమేమో అనే భయం వాళ్ళకి. ఏమండి ఇంట్రెస్ట్గా వింటున్నారా? వాళ్ళకి మనం భిక్షం ఏమేమో అని భయపడి మనం గదింతే వాళ్ళు ఆగిపోతారు. కానీ ఈరోజు అతని నిర్ణయం అతని లైఫ్నే ఒక ఆశ్చర్యకరమైన మలుపులోకి తీసుకెళ్ళిద్ది. ఇప్పుడు అతను ఏం చేయాలి అంటే తెగించాలి. ఈ రెండు ఆప్షన్ లేదు. ఒకటి, శాశ్వతంగా గుడ్డి బతుకు బతకడానికి ఫిక్స్ అయిపోవాలి, లేదా ఏమైతే అది అయింది, వీళ్ళు భిక్షం వేస్తే వేశారు, పట్టించుకుంటే పట్టించుకుని లేకపోతే లేదని తెగించాలి. వాడు రెండోది చేశాడు. ఏం చేశాడు తెలుసా? తెగించాడు. తెగించి వేశాడు, ఇంకా పెద్ద కేకలేశాడు.
దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా, నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు.